అయ్యన్న పాత్రుడు ఇప్పుడు ఆయన సభాపతి, స్పీకర్, శాసనసభ స్పీకర్. ఒకప్పుడైతే ఓకే, ఆయన కీలక పాత్ర పోషించిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో చాలా సీనియర్ నాయకుడు. అప్పట్లో చాలామంది చాలా రకమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు, ఆయన మీద దూషించారు. అయితే ఇప్పుడు తాజాగా ఇప్పుడు స్పీకర్ని దూషించిన కేసులో వైసీపీకి సంబంధించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుని దూషించిన కేసులో అనకాపల్లి జిల్లా నర్సీపట్నం చెందిన వైసీపీ నాయకుడు అయ్యారక కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ కర్రి శ్రీనివాసరావుని పోలీసులు తాజాగా అరెస్ట్ చేశారు. నర్సీపట్నం నుంచి అంటే నంద్యాల జిల్లా జలాదుర్గం పోలీసులకు సంబంధించి స్థానిక సీఐ గోవిందరావు, ఎస్ఐ రమేష్తో కలిసి ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు కర్రి శ్రీనివాస్ని. ఇక్కడ ప్రధానంగా ఒకటి, పంట కాలువను ఆక్రమించి శ్రీనివాసరావు సోదరుడు సత్యబాబు భవనం నిర్మించారన్న ఆరోపణలపై ఫిబ్రవరి ఇరవై నాలుగున రెవెన్యూ అధికారులు కొంత భాగం నేలమట్టం చేశారు. అప్పట్లో సభాపతి అయ్యన్నపై శ్రీనివాసరావు అనుచిత వ్యాఖ్యలు చేశారు. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో ఈయన మీద కేసు నమోదైంది. అయితే హైకోర్టుకు వెళ్ళి అప్పట్లో బెయిల్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత జాలాదుర్గం, గుత్తి, కర్నూలు, నందిగం పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదులు అందాయి ఈయనకి సంబంధించి. ఈ నేపథ్యంలో శ్రీనివాసరావుని ఇప్పుడు తాజాగా మరొకసారి పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అంటే ఇది ఎప్పుడు జరిగింది అంటే అప్పట్లో అప్పుడు స్పీకర్గా లేరు అయ్యన్న పాత్రుడు. అప్పట్లో ఆయన కొంచెం ఆయన భూమి ఆక్రమించుకున్నారు ఆయన అన్నయ్య అనేది అప్పట్లో దాన్ని కూలగొట్టారు. అప్పట్లో చాలా రచ్చ అయితే జరిగింది, అందరికీ తెలిసిన విషయం. ఆ సందర్భంలో ఈ వైసీపీకి సంబంధించిన ఈ కర్రి శ్రీనివాసరావు అనే వ్యా వ్యక్తి కీలక వ్యాఖ్యలు చేశారు సోషల్ మీడియా వేదికగా. అప్పట్లో అరెస్ట్ చేశారు, దానికి సంబంధించి బెయిల్ మీద వచ్చేసాడు, అయిపోయింది. అయితే ఇప్పుడు మిగిలిన పోలీస్ స్టేషన్లో కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన నేపథ్యంలో ఇప్పుడు మరొకసారి ఆయన అరెస్ట్ చేశారు. అంటే ఇప్పుడు పోసాని కృష్ణమురళి కేసు ఎలాగైతే ఉందో, ఎలాంటి అప్పుడు వ్యాఖ్యలు చేస్తే ఇప్పుడు ఆయన పీటీ వారెంట్ మీద ఎలాగైతే అన్ని స్టేషన్లో తిప్పారు, అలాగే ఇప్పుడు ఈ కర్రి శ్రీనివాసరావు కూడా అదే పరిస్థితి, అదే దుస్థితి రాబోతుందా?